నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఎక్కడి నుంచి మీకు ఇంత ధైర్యం? మీకేం మీ ధైర్యం ఏంటి అసలు?
<laughs> నా ధైర్యం నిజం. ఎవరన్నా ఛాలెంజ్ చేయమని చెప్పండి. మీకు ఉదాహరణ కూడా ఇస్తూ ఉంటాను. Rana is a actor, Brahmanandam also is a actor. Of of course Brahmanandam is a senior most, no doubt. కానీ బ్రహ్మానందం గారు రానాతో పక్కన నిలబడి మేమిద్దరం సేమ్ హైట్ అనకూడదు. అప్పుడు మేము ఎలా చూస్తున్నాం, మేము మరీ అంత ఎదవలా కనపడుతున్నామని కదా. ఇప్పుడు మీరు సీనియారిటీ because అది ఒప్పుకుంటాం, హైట్లో మరి తప్పుకోవాలి, ఇంటికి వెళ్ళేటప్పుడు ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
రానా ఎంత ఉంటాడు, తాడి చెట్టు అంత పొడుగుంటాడు కదా.
అవును సార్.
అలా అలా నేను చెప్పేది అలా.
నేను లాస్ట్ టైం కూడా అడిగాను ఈ ప్రశ్న, మిమ్మల్ని అటాక్ చేయటం లేకపోతే మిమ్మల్ని ఏదో హర్ట్ చేస్తారన్న భయం మీకు అసలు కించిత్ కూడా లేదా?
అమ్మ ఇప్పుడు నేను సరే మీకు అర్థం సరదాకే చెప్తాను ఎవరితో అయినా. ఒక వ్యక్తి వాళ్ళ నాన్న పేరు పిచ్చయ్య అనుకోండి, పిచ్చయ్య పేరు ఉంటుంది.
ఉంటుంది
గుంటూరులో రామ పిచ్చయ్య గారిని ఉన్నారు ఇప్పుడు కూడా, మహానుభావుడు. రావుడు అంటే పిచ్చ, రామ పిచ్చయ్య గారు ఆయన పేరు, ఇప్పటికీ ఉన్నారు మహానుభావుడు. రామనామ క్షేత్రం కట్టించిన ఆయన కుమారుడు మనవడు. ఒక ఆయన పేరు పుల్లయ్య, ఒక ఆయన పేరు పెంటయ్య. ప్రభాస్ అనే అబ్బాయికి వాళ్ళ నాన్న పేరు పెంటయ్య అనుకుందాం, లేకపోతే మోహన్ అనే అబ్బాయి వాళ్ళ నాన్న పేరు పెచ్చయ్య అనుకుందాం. ఎవరైనా వాడి your father name అంటే అంటాడేంటి,
అన్నాడు, చెప్పేస్తారు వెంటనే,
లేకపోతే బాగుండదేమో అని చెప్పి my father name is Prabhas Pawan Kalyan Mahesh Babu అని చెప్పరు కదా.
చెప్పరు.
ఆడ ఎవడికో నచ్చితే ఏంటి నచ్చబోదేటమ్మా, మా నాన్న పేరు పెచ్చ అయితే పెచ్చ అనే చెప్తాం. నిజం కూడా అంతే,
కానీ ఇంతలా మాట్లాడేటటువంటి ధైర్యం, ఎస్ డెఫినెట్లీ బోల్డ్గా మాట్లాడేటటువంటి ధైర్యం హిందువుల్లో ఒకంత తక్కువ ఉంటుంది.
బోల్డ్గా
ఎందుకంటే వాడి పాపాన వాడు పోతాడు అనే బ్రాటప్లోనే ఇది మనకు ఉంటుంది ఖచ్చితంగా. ఎవరి జోలికి వెళ్ళొద్దు, పైగా మీరు అస్సలు మీకు అస్సలు నచ్చనటువంటి విషయం అన్ని దేవుళ్ళు ఒకటే అన్నమాట మిమ్మల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. మీరు బాగా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అయితే ఈ బోల్డ్నెస్ ఎలా సార్, ఎలా ఎవరికి వారు ఎలా పెంపొందించుకోవాలి, ధైర్యాన్ని ఎలా తెచ్చుకోవాలి?
ఒళ్ళు మండిపోద్దని చెప్పాలి. మరి నిజం మాట్లాడాలి అని కాంక్ష ఉండాలి, నిజం గెలవాలి అనే ఫీల్ ఉండాలి.
కరెక్ట్. బట్ పట్టుకు కొట్టేశారు అనుకోండి, ఒక గుంపు వచ్చేసి కొట్టేసింది అనుకోండి, ఎలాగా దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాం?
ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఎవరైతే ఇంటలెక్చువల్ డిస్కషన్ చేయకుండా చేతులు వాడుతున్నా అంటే బుర్ర వాడట్లేదనే కదా అర్థం.
Correct correct.
ఇప్పుడు మా నాన్నగారు మంచివాడు అని నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తే, మా నాన్నగారు గుడి కట్టించారు, మా నాన్నగారు గో గోదానం చేశారు, మా నాన్నగారు యాత్రలు చేశారు, మా నాన్నగారు అన్నదానం చేశారు, ఇలా ఎంతసేపు అయినా చెప్తే ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇలా చెబుతూ చెబుతూ వీళ్ళ నాన్న తాగుబోతూ, వీళ్ళ నాన్న పేకటాడతాడు, మా నాన్న వీళ్ళ నాన్నకంటే చాలా గొప్పోడు, ఇలా అన్నాం అనుకుందాం. ఇలా అనగానే వాడు నిజంగా తాగుబోతు కొడుకు అనుకోండి, వాడు తలన్నోడు అనుకోండి, I'm very sorry అని వెళ్ళిపోవాలి. కానీ వాడు తాగుబోతు కొడుకు అని నిరూపించుకోవడానికి ఏం చేస్తాడు? వాడు కూడా తాగేసి వస్తాడు, కొడతాడు.
తాగేసి వచ్చి
అంటే ఈ కంటిన్యూ the legacy.
correct correct
ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను.
I got the point.
ఇగోటిదా ఒక్క నిమిషం చెప్తాను, మీకు ఒక్క చూపించి చెప్తాను, ఎందుకంటే సందర్భం వచ్చింది కదా, మీరు ఎటు అడిగారు.
But ఆ బోల్డ్నెస్ ఎలా తెచ్చుకోవాలి అన్నది. షూర్ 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 సార్.
నిన్న మనం ఇరవై ఆరు ప్రశ్నలు అడుగుతాం. ఈ ప్రశ్నలు అడిగినప్పుడు
డెబ్బై ఐదు లక్షలు ప్లస్ వడ్డీ తొంభై లక్షలు.
ఇప్పుడు పెంచామమ్మా వడ్డీ అది కూడా పెట్టాం, వడ్డీ వడ్డీ కూడా ఉందమ్మా, తొంభై తొంభై.
తొంభై లక్షలు కదా నేను చూశాను. ఇప్పుడు తొంభై లక్షలు కదా.
అయితే
ఒక అతను ఎవరో అడ్రస్ చేశాడన్నట్టున్నాడు సార్.
ఇంక వాళ్ళ ఇప్పుడు మనకు మనమే వీపు గోకేసుకుని, మనకు మనమే దండ వేసుకుని, మనకు మన దండ పిలుచుకుంటే ఎలాగమ్మా? కాదమ్మా, ఇరవై ఆరు క్వశ్చన్కి ఆన్సర్ నాకు కదా చెప్పాలి. నువ్వు వీడియో తీసి పెట్టేసుకుని నేను ఇచ్చేసానంటే ఎలాగా? నువ్వు యాపిల్ పండు చూపించి ఇదే అరటి పండు నువ్వు ఒప్పేసుకో నేను చెప్పేశా అని ఎల్లో కలర్ వేసేసాను అంటే ఎలాగవుద్ది?
మీకు ఫోన్ చేసి మిమ్మల్ని రమ్మంటే మీరు వస్తారా?
అలా నేనే నెంబర్ ఇచ్చేస్తున్నాను కదమ్మా.
నంబర్.
ఇదిగో పోనీ మీకు అర్థమైన చెప్తాను చూడండి. రాత్రి నిన్న అర్ధరాత్రి ఇంచుమించు రాత్రి ఒంటి గంటన్నరకే
సార్, మీరు ఇందాక యేసు చేసింది juice, that is not at all news అన్నారు కదా. మరి ఇతనేమో యేసు చేశాడు అది wine, Yesu is not line, Bible చదివితే ఆడికి ఉండదు ఫైను, ఎందుకంటే because you don't have brain, you will go to drain, that is the main, he never get shine. ఎన్ని చెప్తున్నారు సార్. మీరు ఒకసారి ఇతను వేసుకోండి సార్. మీరు డిస్కస్ ఆన్ బైబిల్ కదా సార్, కస్కస్ ఇన్ బైబిల్ మీరు వేసుకోండి సార్. పరమగీతం చదవండి, దెబ్బ గాడే భయపడ్డాడు. లేదా వారి కన్ కన్యాకాలపు చలను అని అది ఉండదు కదా సార్, దాని హెచ్కేల్లో వాడి పిసికను.
అలా కొన్ని మనం మాట్లాడాము, we can't discuss Bible. మగవాళ్ళు కూడా మనం చదవలేరమ్మా. అయితే టాపిక్ ఏంటంటే ఇతని పేరు హేమంత్ అనేదో చెప్పాడు. అతను ఏదో క్వశ్చన్స్ ఇరవై ఆరుకి నేను ఆన్సర్ ఇచ్చానని అతను ఫీల్ అయిపోయాడు. అతను ఫీల్ అయిపోతే కుదరదుగా. నేను అతని నెంబర్ ఇచ్చాను. ఏ అంటే రాత్రి అతనికి ఏం చెప్పానంటే, సార్ రేపు ఫోన్ చేయండి సార్ అని చెప్పాను. ఇప్పుడు రాత్రి ఒంటి గంటన్నర నేను చెప్పానండి. ఇప్పుడు రాత్రి తొమ్మిది అవుతుంది, మరి పొద్దునుంచి ఫోన్ చేయలేదేంటి నాకు?
ఎందుకు చేయలేదంటే, సార్ ధైర్యంగా మీ అమ్మ నాన్న పేరు చెప్పండి సార్ అన్న, అంతే. చెప్తే ఏమవుద్ది? వాడు మనకే పుట్టాడు ఒప్పుకోవాల్సి వద్ది, తర్వాత తప్పుకోవాల్సి వద్ది, ఇంట్లోకి వెళ్ళి దుప్పటి కప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తాను, ఇవాళ ఉదయం కూడా ప్రతిజ్ఞ చేయించా, నాకు నా పూర్వీకులకి, నా దేశానికి, నా కుటుంబానికి, పనికిమాలిన ఎడారి మతాలకి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, స్పష్టంగా తెలియపరుస్తున్నాను. ఇలా ఒకసారి అనిల్ కుమార్ అయినా, విజయ్ కుమార్ అయినా, హేమంత్ అయినా, సుమంత్ అయినా నాకు నా పూర్వీకులకి హిందూ ధర్మానికి అసలు సంబంధం లేదని సాంబశివరావు అని నేను సన్నా సుబ్రహ్మణ్యాన్ని చెప్తున్నాను. ఎలా దొబ్బుద్ది? నీ పేరే సాంబశివ, మీ నాన్నే సుబ్రహ్మణ్యం, ఇంకేముంది దొబ్బింది. సో కాబట్టి ఇది ఫిఫ్టీ ఫిఫ్టీగా లేదు, వీళ్ళకి నీతి లేదు. నీతి లేని జాతి మాకెందుకు? ఎవిడెన్స్ లేదు, ఎథిక్స్ లేదు, ఎపిక్స్ లేవు. అయితే మీకు ఏం చెప్దాం అనుకున్నా అంటే, ఇతను పెట్టిన వీడియోలో వాళ్ళు కామెంట్ ఒకటి పెట్టారండి, అది మీకు చూపిద్దాం అనుకున్నా. స్క్రీన్ షాట్ తీశాను కానీ ఎక్కడుందో. అతను ఏం పెట్టారంటే వాళ్ళు, అన్నా వీడు కనబడితే ఏసేయాలన్నా, అది ఆ నరకాలను ఉందన్నా, అంటే వీళ్ళది పెంట మతం కదా, సారీ ప్రేమ మతం కదా, ఏదో క్షమించాలి, క్షమాగుణం, ప్రేమ గుణం ఇవన్నీ మాట్లాడతారు కదా.
మిమ్మల్నా? మరి నరికేయడం ఏంటి?
మళ్ళీ మీరు ఈ కామెంట్లో ఇంకా మనం we can't utter లా కొడక ఇవన్నీ పదాలు వాడేస్తుంటారు.
Yeah yeah yeah
నేనేమంటానంటే ఎవరైనా నాతో డిబేట్కి రాదలిస్తే, ఎనీవన్ ఎవరైనా సరే, వాళ్ళు హ్యుమానిటీ బేస్ మీద రావాలి.
right.
Humanity లేనటువంటి హ్యుమానిటీ లేనటువంటి మతం చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి బ్రదర్, ఆ రాధాగాడు స్టార్టింగే, ఆ రాధాగాడు మొదలెట్టమే ఎవడో మనోడు పెట్టాడు ఇక్కడ బాప్టిజం అని సరిగ్గా అనండి సార్ ముందు, ఏ ఇంకా వాడు ఇంకా నన్ను, ఏ ఇంకా ఈ ఇవన్నీ మనం ఈ కామెంట్లోకి వెళ్ళి చూడొచ్చు.
అలా చూ
అంటే పాయింట్ ఏంటంటే వా ఏమా
జస్ట్ మీరు నవ్వేసి వదిలేస్తారా లేకపోతే ఎట్లా రియాక్ట్ అవుతారు ఇట్లాంటి కమెంట్స్కి?
అయ్యి కామెంట్ రిప్లై నెంబర్ ఇచ్చేస్తానుగా, నెంబర్ నెంబర్ పెట్టేస్తా.
నంబర్ రిప్లై ఇచ్చేస్తారు, నంబర్ పెడతారు.
ఎవడైనా సరే మాకు పుట్టినోడు ఉంటే వచ్చేయండి అని చెప్తాను. మనకు పుట్టినోడు ఎవడున్నాడు? మనకు పుట్టినోడు ఎవడున్నాడు? ఇగో ఆ రాధాగాడు, వీడొక ఇంకా తిట్లు, ఆ గుండుగాడు చూడండి. అంటే ప్రే ప్రేమ మతం, పెంట మతం కదా, మీరు వేస్తారు కదా.
Of course
నాకు నా నమ్మకం ఉండే మా ఆవిడతో ఇంకా సెలతో తీయించట్లేదు అమ్మా. ఇంకా ఇవన్నీ మనం అర్థం చేయలేం. నేను ఒక్క పాయింట్ చెప్తానమ్మా, you whether you believe God or not, that's up to you.
definitely sir.
బట్ కనబడే వాళ్ళని ప్రేమించాలి. కనబడిన నువ్వు యేసుని ప్రేమిస్తావా, వెంకటేశ్వర స్వామిని ప్రేమిస్తావా, లేకపోతే మేరీని ప్రేమిస్తావా, లేకపోతే అల్లాని ప్రేమిస్తావా, అది అది నీ వ్యక్తిగతం. కానీ కనబడే అజయ్ని, కనబడే ప పద్మినిని అంటే నా మైండ్లో కుప్పవారు అమ్మ ఇంకేం లేదు.
పద్మిని పద్మిని
మళ్ళీ కుప్పవారు పిలిచారు కుప్పలు తెప్పలుగా, ఇంకా మైండ్లో అదే ఉంది. వాళ్ళకి మీ నెంబర్ కూడా పంపించాను.
అవును, మాట్లాడాను.
మాట్లాడారు వాళ్ళు, ఫోన్ చేశారా అమ్మ అమ్మ సరే. సో కనబడే వాళ్ళు, ఇప్పుడు మీ అమ్మగారి పేరు చెప్పగానే మాకు మా చిన్నక్క గుర్తొచ్చింది, మా చిన్నక్క పేరు అదే.
అన్నపూర్ణ.
కానీ మా ఇంట్లో మాకు పండక్క పండక్కే అంటాం, ఆ పేరు గుర్తుండదు అనుకోండి.
రైట్ సార్, ఇంకొక ప్రశ్న సార్.
సో అది
రామాయణం జస్ట్ పురాణమే, అది చరిత్ర కాదు అంటూ సోకాల్డ్ హ్యూమనిస్టులు కొంతమంది మాట్లాడటం జరుగుతుంది. దీన్ని ఎట్లా ఆన్సర్ చేయాలి సార్? చరిత్ర కాదా రామాయణం?
సరే, పోనీ వాళ్ళు అనుకున్న దానికి అనుకోమండి. Did you learn something from Ramayana or not?
Yes, I have.
రాముడు ఒక మంచి అన్నయ్య, ఓ మంచి కొడుకు, ఓ మంచి భర్త, ఓ మంచి రాజు. ఈ ప్రపంచానికి రామరాజ్యం కావాలి, not Rome రాజ్యం.
అసలు అది అభూత కల్పన అని మాట్లాడుతున్నారు, దాన్ని ఎట్లా ఎలా ఆన్సర్ చేయాలి సార్?
రామరాజ్యం కాదు. ఇప్పుడు నువ్వు ఊహే అనుకో, కానీ అది మంచి ఊహ అయితే మంచిది కదా.
ఇంకేంటి ప్రాబ్లం అంటారు?
ప్రాక్టికల్గా ఆలోచిద్దాం అమ్మా. నేను ఇరవై ఆరు క్వశ్చన్లు ఇస్తాను కదా, అందులో ఒక క్వశ్చన్ ఏంటంటే, ప్రపంచంలో లక్షలాది శాకాహార దేవాలయాలు చూపిస్తాను, ఒక్క శాకాహార మసీదు కానీ ఒక్క శాకాహార చర్చి కానీ చూపిస్తారా? ప్రపంచంలో ప్రాబ్లమ్స్ కారణం ఏంటి? మనిషి. Only human being, the only one person destroy the whole environment. వీడి వలన కదండి ఆకాశాన్ని బొక్కడింది, వీడి వలన కదండి నదులు పాడైపోయినాయండి, వీడి వలన కదండి వాతావరణంలో మార్పులన్నీ వచ్చినాయి. మీరు మన కోవిడ్ వచ్చినప్పుడు చూడండి, అందరూ మూసుకుని ఇళ్లల్లో ఉన్నప్పుడు నీ నీళ్లు శుభ్రపడిపోయి, అడవులు శుభ్రపడిపోయి, పక్షులు జంతువులు సుఖ జంతువులు రోడ్ల మీద, అవును కదా.
జంతువులందరూ జంతువులన్నీ హాయిగా ఉన్నాయి ఉన్నాయి
ఈ ఈడు నరరూప రాక్షసుడి వలన జంతువులన్నీ పొట్లగిలిపోతున్నాయి. హ్యుమానిటీ లేనటువంటి వీడు. మేము పొద్దున్న ఒక పాంప్లెట్ స్టిక్కర్ కూడా రెడీ చేసాం, this earth is not belongs to only humans. ఈ భూమి అందరిది, అన్ని ప్రాణులది, మీరు వాటిని బతకనివ్వండి, లివ్ అండ్ let live. మాంసాహారం మానండి, మానవత్వంతో జీవించండి.
మాంసాహారం తినకపోతే మాకు సరైన ప్రోటీన్స్ అందవు, మనం ఫుడ్ మీద రెస్ట్రిక్షన్ అనేది పెట్టింది మన మతం అని చెప్పి మాట్లాడతారు.
అక్క చెప్పింది, అక్క చెప్పిందా? అక్క అక్క చెప్పింది, అక్క అక్క దేవి అక్క చెప్పింది అంతే.
మనం చూసాం కదా, పర్లే ఊరికే ఊరికే
ఇట్లా చాలా మంది అంటారు సోకాల్డ్ హ్యూమనిస్టులు, ప్రోటీన్ అందాలి పిల్లకి, పిల్లాడికో పిల్లాడి పిల్లకో బలవర్ధకరమైన ఆహారం,
మేము జంతువుని తింటేనే అందుద్ది, మేము జంతువుని తింటేనే అందుద్ది
బలవర్ధకరమైన ఆహారం మాంసంలోనే ఉంది అని అంటారు.
అంటే జంతువుని తినడమే, జంతువుని తినడమే, జంతువుని తినాల్సిందే. అది అసలు అవసరం లేకపోయినా జంతువుని కోసేసి మేసేయాలి. ఇప్పుడు ఈ బోర్డర్లో ఉంటారు సైనికులు, వాళ్ళు మందు కొడతారు, కొట్టాలి అక్కడ,
అక్కడ చలికి లేకపోతే వెదర్కి, యా యా యా
వాళ్ళు బతకడానికి వాళ్ళు కొట్టాలి. వాళ్ళు మందు కొట్టకపోతే నీకు స్ప్రే కొట్టి నిప్పు పెట్టాలి నిన్ను బోర్డర్లో, లేకపోతే ఇక్కడ ఆర్డర్ ఉండదు. అవునా? నీకేం పని లేదే, నీకు అవసరం లేదు, నువ్వు మందు కొట్టక్కర్లే, మాంసం తినక్కర్లే.
తాగడానికి యా
ఇప్పుడు నేనున్నానమ్మా, ఒక్క భోజనం మధ్యాహ్నం మూడు అయిపోయింది, మీకు మెసేజ్ కూడా పెట్టా, మళ్ళీ రేపే ఉన్నాను కదా, పోనీ నువ్వు రెండు భోజనాలు చేయి, లేకపోతే మూడు భోజనాలు చేయి, రక్తపాతంతో పనే ఉందండి.
పెట్టారు. అసలు అసలు ఈ పప్పులు ఉప్పులు కొనుక్కునేటటువంటి పప్పులు మేజర్గా మాట్లాడితే అంటే వెజిటేరియన్ ఫుడ్ని ఎఫోర్డ్ చేయలేని వారు నాన్ వెజ్ని ఆప్ట్ చేసుకుంటారు అని కొంతమంది మాట్లాడతారు సార్, దీనికి మీ ఆన్సర్?
నాన్ వెజ్ చాలా చీప్గా వస్తుందా నాకు తెలియదు, మరి
నాకు కూడా తెలియదు యాక్చువల్గా,
కొనుక్కునే వాళ్ళని అడగాలి.
నాకు కూడా యాక్చువల్గా దీని మీద అవగాహన లేదు.
నేననేది నీ శరీరానికి మంచి జరుగుతుందా, నీ మనసుకి ఏమన్నా మంచి జరుగుతుందా, నీ ఆత్మకి ఏమన్నా మంచి జరుగుతుందా, పర్యావరణానికి ఏమన్నా మంచి జరుగుతుందా? ఇప్పుడు అన్నం ఒక కేజీ మన ప్లేట్లోకి రావాలంటే ఎన్ని వందల లీటర్ల నీళ్లు ఖర్చు అవుతాయి? ఒక కేజీ మాంసం రావాలంటే ఎన్ని వేల లీటర్ల నీళ్లు ఖర్చు అవుతాయి? బక్రీద్లో మన హైదరాబాద్లో చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, అంతకుముందు ఉన్న government of Andhra, whatever it maybe, మేము బక్రీద్కి అన్ని ఏర్పాట్లు చేసాం. అన్ని ఏర్పాట్లు అంటే ఏంటో తెలుసా? ఎముకలు అవి వేయడానికి బుట్టలు, సంచులు, ఆ రక్తం అది కరగడానికి వాటర్, అది అందులో ఏర్పాట్లే ఉన్నాయి. ఏర్పాట్లు చేయడము అంటే రైతు ఒక్కడికే చెయ్యాలి, రైతు బాగుంటేనే మనం బాగుంటాం. పోనీ ఇప్పుడు ఆవును తింటున్నారు అనుకుందాం, లేదా మేకను తింటున్నారు అనుకుందాం, ఇంకోటి తింటున్నారు అనుకుందాం, అవేం తింటున్నాయి?
గడ్డి.
నువ్వు తినచ్చు కదరా డైరెక్ట్గా. ఈ నా మాటలు కాదు, మంతిని గారు చెప్పారు,
అవును,
ఆకులు తిన్న మేక గుట్టలెక్కును, మేకలు తిన్న మనిషి మంచం ఎక్కును, మంచం రెడీ. నేనేమిటంటే నువ్వు కేవలం అంటే రామకృష్ణ పరమహంస గారిని అడిగారట, ఏమండి రుచికి కొలమానం ఏమైనా ఉందా అని అడిగారట.
రైట్
వేపాకులు ఇలాంటివి తీసుకుంటా, అది నీ శరీరానికి మంచిది. పొద్దు పొద్దున్నే లేచి నువ్వు చికెన్ ఫ్రై తినేసి కేఎఫ్సి ఆర్డర్ ఇచ్చేస్తే అది నీ పైత్యం అనుకోండి, నీ యొక్క లౌల్యం అనుకోండి.
రైట్.